Hi guys, welcome back to my YouTube channel AmarSravani Official. So ఈరోజు వచ్చేసి మన బ్లాగ్ ఏంటంటే, నేను ఫస్ట్ టైం prawns curry అంటే royyala curry అయితే చేద్దాం అనుకుంటున్నా.
సో ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కాబట్టి కొన్ని అయితే ట్రై చేస్తున్నాను అనమాట. అంటే నేను తినను, అమర్కి ఫేవరెట్ అని చెప్పేసి అయితే అత్తమ్మ ఎట్లా చేస్తావు అని చెప్పేసి కనుక్కొని అయితే ఇప్పుడు చేస్తున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే కొన్నే తీసుకున్నాము, ఎందుకంటే ఫస్ట్ టైం కదా, మళ్ళీ బాగుండకపోతే మంచిగా ఉండదని చెప్పేసి అమర్ అయితే కొన్ని అయితే తీసుకొచ్చాడు. ఇవి వచ్చేసి చెట్టాకు అనమాట, అంటే ఎండు రొయ్యలు అంటారు కదా అవి. ఈ స్మెల్ అంటేనే నాకు పడదు. మ్యారేజ్ బిఫోర్ అయితే అసలు ఇంట్లో అమ్మమ్మ వండుతుంటే కూడా అసలు నేను ఇంట్లో ఉండకపోతుండే ఈ స్మెల్కి. కాకపోతే ఇంకా హస్బెండ్ కోసం అయితే ఇంకా తనకి ఇష్టం అని చెప్పేసి నేర్చుకొని ఇప్పుడైతే వంట అయితే చేస్తున్నాను. చూసారు కదా ఇవన్నీ ఎట్లున్నాయో. మీకు ఎంతమందికి royyala curry అయితే ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడు అమర్తో అయితే ఇవి తీపిస్తున్నా, అంటే నాకు తెలియదు ఎట్లా తీయాలని చెప్పేసి ఆయన చూపిస్తున్నాడు. ఇవి హెడ్ అండ్ టైల్స్ అంటే తల తోక రెండు తీస్తున్నాడు అనమాట. ఇట్లా తీయాలని చెప్పేసి చూపిస్తున్నాడు. ఇంకా అమర్ అయితే కొన్ని తీస్తున్నాడు అనమాట. ఆయన ఎట్లా తీయడం చూపించినాక నేను కూడా ట్రై చేద్దామని చెప్పేసి అయితే ఇంకా చూస్తున్నా. నేను కూడా కొన్ని అయితే లాస్ట్కి అయితే తీసాను. అసలు ఇవి తల తోక తీసినాక అయితే అసలు ఏం ఉండట్లేదు అందులో, అంటే కొంచెమే ఉంటుంది. అసలు ఇన్ని అన్నం కనిపిస్తున్నాయి కదా, లాస్ట్కి వచ్చేసరికి అయితే చాలా తక్కువ అంటే తక్కువ అయిపోయినాయి. వేస్టేజే ఎక్కువ ఉంటుంది ఈ రొయ్యలలో అసలు. ఇంకా ఫైనల్గా ఈరోజు నేను కూడా టేస్ట్ చేద్దామని చెప్పేసి డిసైడ్ అయిపోయాను అనమాట. ఎందుకంటే అమర్కి చాలా అంటే చాలా ఇష్టము ఈ ప్రాన్స్ అంటే royyala curry అయితే. వాళ్ళ మమ్మీ చేస్తే చాలా అంటే చాలా ఇష్టము. ఎప్పుడు ఊరికి వెళ్ళినా వాళ్ళ మమ్మీతో అయితే చేయించుకొని తింటాడనమాట. ఇంకా నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేద్దాం, పాపం ఊకే ఎప్పుడు royyala curry వండు అంటాడు కాబట్టి అని చెప్పేసి ట్రై చేద్దామని చెప్పేసి అయితే ట్రై చేస్తున్నాను. ఇంకా ఇవన్నీ క్లీనింగ్ ప్రాసెస్ చాలా టైమింగ్ పట్టిందంటే అవన్నీ తీయడమే చాలా పెద్ద ప్రాసెస్లా అనిపించింది. ఇంకా ఇక్కడ నేను కూడా ట్రై చేస్తున్నాను అనమాట తీయడము తను చెప్తుంటే. సో ఇట్లా అయితే తీసేసి అన్నీ పెట్టేసినాం అనమాట. ఇంకా ఫైనల్గా అయితే చాలా అంటే చాలా తక్కువ అయిపోయినాయి ఇవి. ఫస్ట్ చూసినప్పుడు ఎంత ఉన్నాయో లాస్ట్ ఎండ్కి అయితే చాలా తక్కువ అయిపోయినాయి. ఫైనల్గా అయితే ఇంకా అన్నీ రిమూవ్ చేసినాక అయితే ఇన్ని అయినాయి అనమాట. చూసారా, సేమ్ ఈక్వల్గా ఎంత అయితే అవి రొయ్యలు వచ్చి అంత వేస్టేజ్ అయితే వచ్చిందనమాట. ఇంకా ఇప్పుడు అయితే టమాటాలు అయితే ఒక 6 కట్ చేసుకున్నా, 1 ఆనియన్ అండ్ పచ్చిమిర్చి కొత్తిమీర ఇవన్నీ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట.
ఇప్పుడైతే ఇంకా కుకింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. అంటే అత్తమ్మని అనుకున్నాను అనమాట, ఇట్లా చేయాలి అది ఇది అని చెప్పేసి. ఇంకా అనుకున్నాక ఇంకా అమర్ కూడా కొంచెం హెల్ప్ చేసిండంటే చెప్పిండు అనమాట, ఇట్లా ఇట్లా ప్రాసెస్ అని చెప్పేసి. ఇద్దరం కలిసి అయితే ఇంకా ఇప్పుడు కర్రీ అయితే స్టార్ట్ చేసినాం అనమాట. ఇంకా ఈరోజు ఫైనల్గా నేను కూడా టేస్ట్ చేద్దామని చెప్పేసి డిసైడ్ అయిపోయినా. ఇంకా ఇష్టమైన వాళ్ళ కోసం ఏదైనా తినాలి కదా, అంటే నాకు ఇష్టమైన బోటి ఆయన కూడా అలవాటు చేసుకున్నాడు తినడం.
ఎక్కువ ఆయిల్ ఫ్రై వితౌట్ ఆయిల్
సో అట్లా అని చెప్పేసి నేను కూడా ఇప్పుడు అమర్కి ఇష్టమైన royyala curry తిందామని చెప్పేసి ఫిక్స్ అయిపోయి ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నా.
స్మెల్ పోయే వరకు.
ఫస్ట్ అయితే వీటిని వితౌట్ ఆయిల్ అయితే ఫ్రై చేస్తున్నాను అనమాట. ఎందుకంటే పచ్చి వాసన పోవడానికి, ఇంకా ఈ స్మెల్ కూడా వెళ్తాయి అనమాట ఇట్లా ఫ్రై చేసుకుంటే. ఒక 5 మినిట్స్ అయితే ఇట్లా ఫ్రై చేసుకోవాలన్నమాట, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఇట్లా ఫ్రై చేసుకుంటే మనకి స్మెల్ అంతా కొంచెం పచ్చి వాసన అంతా పోయి మంచిగా అవుతుంది అనమాట.
బంద్ చేయాలా?
ఆ తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ రొయ్యల్ని మొత్తం మంచిగా వాటర్లో అయితే వేసేసుకోవాలన్నమాట. కొద్దిసేపు మనం టమాటా కర్రీలా చేసుకుంటాం కదా, టమాటా కర్రీ అయ్యే లోపల ఇదైతే కొంచెం సేపు అయితే నానబెట్టాలన్నమాట. ఎందుకంటే దీంట్లో ఏదన్నా ఉన్న డస్ట్ అవన్నీ అయితే మంచిగా వెళ్ళిపోతుంది. సో ఇట్లా అయితే నేను వాటర్లో అయితే వేసేసుకున్నాను. ఇప్పుడైతే కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఒకటే ఒక ఆనియన్ అయితే వేసుకుంటున్నాను. నాన్ వెజ్లో ఎక్కువ ఆనియన్స్ వేసుకుంటే అంత తీయ అవుతుంది. ఆల్రెడీ టమాటాలు కూడా ఎక్కువ కట్ చేసినాం కాబట్టి. ఇప్పుడైతే ఇంకా టమాటా కర్రీ లానే సేమ్ టమాటా కర్రీ లానే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే ఆయిల్ పోసేసి కొద్దిగంత నేను జీలకర్ర అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేకపోతే లేదు, మీ ఇష్టం. నేనైతే కొద్దిగంత జీలకర్ర అయితే వేస్తున్నాను ఇప్పుడు.
ఆయిల్ వేడైనాక కొంచెం జీలకర్ర వేస్తున్నాం, కొద్దిగా అంతనే అట్లనే. నెక్స్ట్ ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ.
ఆనియన్ కొంచెం మంచిగా ఫ్రై అయినాక అంటే బ్రౌనిష్గా వచ్చినాక నేనైతే ఇప్పుడు జింజర్ పేస్ట్, కొద్దిగా అంత పసుపు అండ్ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఆనియన్లో అయితే ఇప్పుడు సాల్ట్ కొద్దిగా అంత వేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ కర్రీలో కూడా వేస్తాను. కొంచెం ఆనియన్లో సాల్ట్ వేస్తే ఆనియన్ అనేది తొందరగా ఫ్రై అవుతుంది అనమాట. ఇంకా ఇప్పుడు వెంటనే ఇప్పుడు టమాటాలు అయితే నేను యాడ్ చేస్తున్నా, ఎందుకంటే మళ్ళీ ఇట్లనే ఇప్పుడు అల్లం వేసినాం కాబట్టి మళ్ళీ మాడిపోతుంది అనమాట ఆనియన్. సో అట్లా అని చెప్పేసి ఇప్పుడైతే టమాటాలు ఎంబడే వేసేస్తున్నాను నేను.
ఒక 15 మినిట్స్ అయితే అట్లనే మూత పెట్టేసిన అనమాట, టమాటా మంచిగా ఉడికేదాకా. ఇప్పుడైతే టమాటా అయితే మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడైతే ఇందులోకి నేను కారం కొంచెం ఇంకా అంటే సాల్ట్ కొద్దిగానే వేసుకున్నాను కాబట్టి ఫస్ట్, ఇప్పుడు మళ్ళీ కారం సాల్ట్ అయితే ఇంకా మనకు టేస్ట్కి తగినంత అయితే వేసుకుంటున్నాను అనమాట. మేమైతే కారం ఎక్కువ తింటాం కాబట్టి ఎక్కువనే యాడ్ చేసుకుంటున్నాం. సేమ్ అసలు ప్రాసెస్ అంతా టమాటా కర్రీలానే ఫ్రెండ్స్. ఎందుకంటే నేను కూడా ఫస్ట్ ఎట్లా అంటే భయం వేసింది అనమాట, అంటే ఎట్లా చేస్తారు ఏంటిదని. ఇంకా మా అత్తమ్మ చెప్పినాక అయితే అబ్బా ఇంతేనా సింపుల్ అని చెప్పేసి అనుకున్నా. మీకు కూడా ఎవరికైనా అంటే royyala curry రాకపోతే ఇట్లా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్ బాగుంది. నేను కూడా తిన్నాక అయితే అసలు ఫస్ట్లో భయం అయింది అంటే స్మెల్కి దానికి, కాకపోతే తిన్నాక అయితే చాలా అంటే చాలా బాగుంది, టేస్ట్ కూడా మంచిగా ఉందన్నమాట. మీరు కూడా ఖచ్చితంగా ఇట్లా అయితే ట్రై చేసి తినేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఇప్పుడైతే ఉప్పు కారం అయితే యాడ్ చేసేసుకున్నాం కదా. ఇంకా ఇప్పుడు దాకా మనం వాటర్లో నానబెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, అందులో ఉన్న స్మెల్ కొద్దిగా అంత తగ్గిపోయాయండి. ఇంకా అందులో ఏమైనా డస్ట్ కూడా ఏదైనా ఉంటే అంతా వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు దాన్ని అయితే డైరెక్ట్ ఇట్లా కొంచెం వాష్ చేసేసి ఇట్లా అంటే క్లీన్ అంటే ఇట్లా చేయితోనైతే ఇట్లా అనుకోవాలన్నమాట, దానికి ఉన్న డస్ట్ అదంతా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత వీటిని అయితే మనము టమాటా కర్రీలోకి అయితే యాడ్ చేయాలి. వాటర్ అంతా నేను ఇప్పుడు రిమూవ్ చేస్తున్నాను. చేసేసి ఆ టమాటా కర్రీలోకి అయితే యాడ్ చేసుకొని ఇంకొక 10 minutes, 10 to 15 minutes అట్లా కర్రీలో పెట్టేసుకుంటే మనకి దీని ఫ్లేవర్ మొత్తం టమాటా కర్రీలోకి అయితే వెళ్ళిపోతుంది. టేస్ట్ అయితే ఇంకా మంచిగా అవుతుంది అనమాట. ఇంకా మనం ఇది వేసుకున్నాక ఒక 10 to 15 minutes పెట్టుకుంటే సరిపోతుంది, మన royyala curry అయితే రెడీ అయిపోతుంది అనమాట.
కొన్ని వాటర్.
ఎప్పుడు రొటీన్గా రైస్తో తినడం ఎందుకని చెప్పేసి అయితే ఈసారి నేను రాగి సంగటి అయితే చేసిన అనమాట. నాకైతే చాలా ఇష్టం ఇది. అంటే చికెన్ పులుసులోకి తింటే కూడా బాగుంటుంది కదా, ఈసారి రొయ్యలకి ఎట్లుంటుంది టేస్ట్ అని చెప్పేసి నేనైతే ఇది చేశాను అనమాట. ఇంక ఈ ప్రిపరేషన్ అయితే చూపించలేదు, హ్యాండ్తో అయితే ఇట్లా వేసుకోవచ్చు అనమాట. ఒకవేళ చేయితోని ముద్ద చేయడానికి రాకపోతే ఇట్లా ఒక చిన్న బౌల్లోకి అయితే వేసి పెట్టేసుకుంటే, అంటే వేడి వేడి మీదనే వేసుకుంటే మనకి బౌల్లాగా అయితే వచ్చేస్తుంది అనమాట. ఇట్లా అంటే రౌండ్ మన హ్యాండ్తో చేయడానికి రాని వాళ్ళైతే ఇట్లా ఒక బౌల్లో అయితే వేసేసుకోండి, వచ్చేస్తుంది ఈజీగా. ఇంకా అదైతే ప్రిపేర్ చేసేసాను. ఈ టమాటా royyala curry కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూసారు కదా, ఆయిల్ అంతా ఇట్లా పైకి వచ్చిందంటే మనకి టమాటా కర్రీ అంటే మన కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది, అంటే కంప్లీట్ అయినట్టు. సో ఇప్పుడైతే నేను స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. రొయ్యలు కూడా మంచిగా ఉడికిపోయింది అనమాట. అందులో ఫ్లేవర్ అయితే ఇంకా సూపర్ వస్తుంది. నాకు అసలు ఇష్టం ఉండని దాన్ని నేనే నచ్చుతున్నానంటే ఒకవేళ మీకు కూడా ఇష్టం ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఇట్లనే చేసేసుకోండి.
ఇంతే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఫైనల్గా అయితే కొద్దిగా అంత కొత్తిమీర వేసేసాను. కొత్తిమీర ఫ్లేవర్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది టమాటా కర్రీలో. సో కొత్తిమీర యాడ్ చేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని ఇంకా ఇప్పుడైతే టేస్ట్ చేసేసి ఎలా ఉందో చెప్పేస్తాను.
ఈడ పెట్టు.
సూపర్ అయింది, బాగుంది. ఇంకో ప్రాన్స్ దగ్గర
రొయ్య.
రొయ్య సూపర్ ఉంది. సో ఫైనల్గా అయితే నేను టేస్ట్ చేసేసిన ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ టైం తిన్నా కానీ నాకైతే మంచిగా అనిపించింది. ఇంకా ఈ రాగి సంగటితో అయితే టేస్ట్ అయితే అదిరిపోయింది అనమాట. ఇంకా నేను తిన్నాను. తర్వాత ఇప్పుడైతే అమర్ అయితే టేస్ట్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా అంటే వీడియో తీయడానికి ఎవరు లేరని చెప్పేసి ఫస్ట్ నేను టేస్ట్ చేశాను. నేను తింటానో లేదా అని చెప్పేసి ఫస్ట్ నన్ను కూర్చోబెట్టి తినేదాకా వదలలేడు అనమాట. నేను తినేసాను. ఇప్పుడైతే అమర్ అయితే కూర్చుంటున్నాడు తినడానికైతే. ఇంక ఈయన టేస్ట్ చేసి చెప్పాలి అంటే. సో ఇప్పుడైతే అమర్ అయితే ఫైనల్గా టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పేస్తాడు.
ఎట్లుంది
తనకు కూడా నచ్చింది టేస్ట్. ఇంకా చపాతీలలో కూడా చాలా బాగుంటుందంట.
అంటే రాగి సంగటితో ఫస్ట్ టైం కదా,
ఇంకా ఒకవేళ ఈవినింగ్ అయితే చపాతీ అయితే చేసుకొని తింటాము. ఇప్పుడైతే రాగి సంగటి ఇట్లా ఆనియన్ పెట్టుకొని ఇట్లా తింటే సూపర్ ఉండే, చాలా అంటే చాలా బాగుంది టేస్ట్.
ఎట్లుంది కాంబినేషన్?
మీరు కూడా ఖచ్చితంగా డెఫినెట్గా ట్రై చేసి ఎట్లా ఉందో కామెంట్ చేయండి.
బాగుందా? మీ మమ్మీ చేసినట్టు అయిందా కర్రీ?
అంటే ఎవరికైనా రాని వాళ్ళు ఉంటారు కదా, ఇష్టం ఉంటుంది కాకపోతే చేయడం ఎట్లనో తెలియని వాళ్ళైతే ఈ ప్రాసెస్లో అయితే సింపుల్గా చేసేసుకోండి.
కారం
చేసి తినేసి ఎట్లా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో లాస్ట్కి కామెంట్ చేయండి. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.
వేడిగా ఉంది కదా.
ఈ వీడియోని మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి.
బాయ్ చెప్పు.
నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.